Welcome to MANATV. Jagan పార్టీకి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వంటి యాజమాన్యం టీడీపీకి సపోర్ట్ చేసి కథనాలు రాయవచ్చేమో కానీ ప్రజాస్వామ్య దేశంలో అనునిత్యం సమాజంలో జరిగే తప్పులను ఎత్తిచూపే పత్రికా విలేకర్లపై భౌతిక దాడులను ఖండిస్తున్నామని ఏఐసిసి సభ్యులు రఘువీరారెడ్డి అన్నారు. రాప్తాడులో జరిగిన సిద్ధం బహిరంగ సభ విషయమై వార్తా సేకరణ నిమిత్తం వెళ్లిన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై జరిగిన దాడిని ఖండిస్తూ ఆయన ఈ విధంగా పేర్కొన్నారు.
నిన్నటి రోజు జగన్ పార్టీ వాళ్ళు పెట్టుకున్నటువంటి రాప్తాడు బహిరంగ సభలో ఆంధ్రజ్యోతి విలేకరి శ్రీకృష్ణ అనేటువంటి విలేకరి మీద అమానుషంగా దాడి చేయడాన్ని ఖండిస్తా ఉన్నాను. ఇది ప్రజాస్వామ్యంలో సరైనటువంటి కాదు. అదృష్టం ఆయా ఆయా యాజమాన్యాలు ఆయా పార్టీలకు అనుకూలంగా ఉండవచ్చు. సాక్షి జగన్ పార్టీకి ఉండొచ్చు, ఆంధ్రజ్యోతి తెలుగుదేశానికి ఉండొచ్చు. అంత మాత్రాన అందులో నెల జీతం కోసం పనిచేసేటువంటి దాని మీదే ఆధారపడి జీవన జీవనానికి ఆధారపడేటువంటి విలేకరుల మీద దాడి చేయడం అనేటువంటిది చాలా దిగజారుతనం. ముఖ్యమంత్రి గారు వెంటనే అతనికి క్షమాపణ చెప్పాలి. ఎవరైతే దాడి చేసినారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా అతనికి వైద్య ఖర్చులు కూడా జగన్ పార్టీనే భరించాలి.